అన్న నమస్తే, ఆశీర్వాద్. నా పేరు పేటీఎం స్టార్ పరపర రాజా అన్న.
ఏంటి పర పరానా అంటే?
కూటమి ప్రభుత్వాన్ని పర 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 చెప్పేస్తానన్నా.
పర పరానా ఎట్లా రా?
ఇదిగో ఈ వీడియో చూడన్నా.
చంద్రబాబు నాయుడు పథకాలు ఇవ్వాలే
వావ్ నైస్.
ఇదిగో కూటమి ప్రభుత్వాన్ని పరా పరా చింపేసి.
నేను చూసుకుంటానన్నా.
రే, మనకి మంచి పేటీఎం గాడే దొరికాడు రా.
అందుకే రమ్మన్నాను.
నువ్వు రమ్మన్నావా? శభాష్.
ఏదో తేడాగా ఉందేంటి?
జగన్ ఓటేస్తే
ఇన్నాళ్ళు జగన్ కు ఓటేస్తే వికలాంగుడు అని నాకు పింఛన్ ఇచ్చే చంద్రబాబు నాయుడు 6000 అనే.
మళ్ళా చంద్రబాబు నాయుడు 6000 అని.
ఓటేసిన వికలాంగుడు అని చూడకుండా నా పింఛనే వీకేశాడు. నాకు చెయ్యే లేదు.
నాకు చెయ్యే లేదు వికలాంగుడు.
ఏం చేయను, ఏం చేయను జగన్ మామ.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
అక్క అక్క, మనోడి వీడియో చూసావా ఎంత వైరల్ అవుతుందో?
వావ్, ఎంత వైరల్ అవుతున్నాడు రా.
తనకు అన్యాయం జరిగిందని చెబుతున్న ఇతగాడి మరో వీడియో చూడండి.
పిల్ల పేటీఎం గాని తీసుకొస్తావరా నువ్వు?
రేయ్, ఆ ఏంట్రా ఆ TDP వాళ్ళని పరా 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 చించమని ఇచ్చావు కదరా నోట్ల కట్ట.